నమస్తే, అనురాధారావు, బాలల హక్కు సంఘం ప్రెసిడెంట్. పిల్లలు పాఠశాలకు వచ్చేది చదువు కోసం, విద్య కోసం, జ్ఞానం నేర్చుకోవడానికి కోసం. కానీ అదే జ్ఞానం నేర్పే ప్రదేశమే వాళ్ళ భద్రతకు భంగం వాటిల్లే ప్రదేశంగా మారితే పిల్లలు ఎక్కడికి వెళ్ళి చదువుకుంటారు, ఎక్కడికి వెళ్తారు, వాళ్ళు ఏ విధంగా చదువుకుంటారు అన్న ప్రశ్న మనకు వస్తుంది. పిల్లల నమ్మకం, తల్లిదండ్రుల విశ్వాసం రెండు కూడా దెబ్బతింటాయి. దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది. అదే దేశ భవిష్యత్తుకు భంగం వాటిల్లినప్పుడు ఏ విధంగా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సైంటిస్టులుగా, ఉపాధ్యాయులుగా ఎంతో ఉన్నతమైన పదవుల్లోకి చేరే విధంగా తరగతి గదిలో బోధన జరుగుతుంది. మరి ఆ బోధించే ప్రదేశాలే వాళ్లకు భద్రత లేకుండా చేస్తే ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? నిన్న కరీంనగర్ జిల్లా కురిక్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన షాకింగ్ ఇన్సిడెంట్ చూస్తే భయానకంగా ఉంది. అమ్మాయిల బాత్రూంలో సీసీ కెమెరా కనిపించింది వాళ్లకు. ఒక్కసారిగా వాళ్ళు భయభ్రాంతులకు లోనయ్యారు. అది అక్కడ పనిచేస్తున్న అటెండర్ అమర్చాడు అని చెప్తున్నారు. సంవత్సరంగా అతను పిల్లల ఫోటోలు తీసి మార్ఫింగ్ చేస్తున్నాడు, అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని ఇప్పుడు చెప్తున్నారు. సమస్య ప్రారంభం ఎప్పుడైతే సమస్య తెలుస్తుందో హెడ్ మాస్టర్కి చెప్పినప్పుడు విషయాన్ని బయటికి పొక్కనివ్వకండి, నేను చూసుకుంటాను అని ఆమె హామీ ఇచ్చి మరి ఏమీ చేయలేకపోయింది. వాళ్ళు సీసీ కెమెరా కనిపించగానే పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశారు. దాంతో వాళ్ళు నిన్న స్కూల్ దగ్గర వచ్చి ధర్నాకు దిగారు. ధర్నాకు దిగడంతో ఆమె కంప్లైంట్ ఇచ్చింది పోలీసులకు. అప్పుడు అటెండర్ను వాళ్ళు అదుపులోకి తీసుకున్నామని చెప్తున్నారు. అతన్ని విచారించగా సీసీ కెమెరా ఒక ఎలక్ట్రానిక్ డివైస్ అక్కడ ఉంది అనేసి స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నారు. అంటే విద్యాశాఖ అధికారులు ప్రతి నెల ప్రతి స్కూల్ను విజిట్ చేసినట్లయితే పిల్లల సమస్యలు ఏంటో తెలుస్తాయి, అక్కడ జరుగుతున్న ఇబ్బందులు ఏంటో తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి. జిల్లా కలెక్టర్ కూడా స్కూళ్లను విజిట్ చేయాలి, పిల్లలను డైరెక్ట్గా అడిగి సమస్యలు తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏదీ జరగట్లేదు. ప్రతి జిల్లాలో ఎంఈఓలు ఉంటారు, డిఈఓ ఉంటారు, జిల్లా కలెక్టర్ ఉంటారు, కానీ ఎవ్వరు కూడా విజిట్ చేయట్లేదు. ముఖ్యమంత్రి గారు ఆదేశాలను కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు విద్యాశాఖ అధికారులు ఎంత నిద్రలో ఉన్నారు. ఇకనైనా మేల్కొనండి, పిల్లల భవిష్యత్తు అక్కడ పాడైపోతుంది. వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు? ఉపాధ్యాయురాలకి చెప్తే ఆమె దాచిపెట్టమనింది. ఆమె పిల్లలకే ఇదే విషయం జరిగితే తను అట్లాగే ఊరుకుంటుందా అన్న ప్రశ్న తను వేసుకోవాలి.
సస్పెండ్ చేశాము అంటున్నారు. విద్యాశాఖ అధికారులు వచ్చి హెడ్ మాస్టర్ను, అటెండర్ను సస్పెండ్ చేశామంటున్నారు. సస్పెన్షన్ ఎప్పుడు కూడా పనిష్మెంట్ కాదు. వాళ్ళకు హాయిగా జీతం వస్తుంది, హాయిగా ఇంట్లో ఉండి వాళ్ళ పనులు చేసుకుంటారు. అది కాదు, టర్మినేట్ చేయాలి, కంప్లీట్గా విధుల నుంచి తొలగించాలి వాళ్ళను. అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులందరినీ కూడా విధుల నుంచి తొలగించినట్లయితే ఆ పెయిన్ అన్నది తెలుస్తుంది. పిల్లలు ఎంత మానసిక క్షోభకు గురయ్యారో ఆ విషయం తెలుస్తుంది వాళ్లకు. వాళ్ళ పిల్లలకే ఈ విషయం జరిగితే అట్లా వదిలిపెట్టే వాళ్ళ కాదు కదా. పనిష్మెంట్ తప్పనిసరిగా ఉండాలి. ఇలాంటి ఉపాధ్యాయులు ఉన్న స్కూళ్ళల్లో పిల్లలు రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ సమస్య చెప్పినా పట్టించుకోరు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు శిక్ష అన్నది ఉండాలి. ఇక్కడ టీచర్స్ని అరెస్ట్ చేయాలి, హెడ్ మాస్టర్ని అరెస్ట్ చేయాలి, అటెండర్ను ఆల్రెడీ చేశామని చెప్తున్నారు. విద్యాశాఖ మంత్రి గారైన మన ముఖ్యమంత్రి గారు మీ విద్యాశాఖ అధికారులను ఇక నుంచైనా ప్రతి స్కూల్ను విజిట్ చేయమని ఖచ్చితమైన ఆర్డర్స్ ఇవ్వండి, ఆదేశాలు ఇవ్వండి. ఎప్పుడైతే స్కూళ్ళకు వాళ్ళు విజిట్ చేస్తారో సమస్యలు అన్నవి పరిష్కారం అవుతాయి. ఎప్పుడు సమస్యలు పరిష్కారం కావో పిల్లలు ఏదో ఒక ఇబ్బందులకు లోనవుతూనే ఉంటారు. ఇలాంటి సంఘటనలు బయటపడుతూనే ఉంటాయి. కాబట్టి విద్యాశాఖ అధికారులు, జిల్లా కలెక్టర్లు ఖచ్చితంగా ప్రతి స్కూల్ను విజిట్ చేసే విధంగా పిల్లలను డైరెక్ట్గా అడగండి, మీకేం సమస్యలు ఉన్నాయి, మీ స్కూల్లో ఏ విధంగా చెప్తున్నారు, మీకు పాఠాలు అర్థమవుతున్నాయా, పాఠాలు అర్థం కాకుంటే మళ్ళీ చెప్పండి. ఆ విషయాన్ని మీరు ప్రశ్నించినట్లయితే పిల్లలను ఖచ్చితంగా మార్పు అన్నది మొదలవుతుంది. మార్పు కోసం అందరము ప్రయత్నించాలి. ఎప్పుడైతే మౌనంగా ఉంటారో దోషులను వెనకేసుకొచ్చినట్లు అవుతుంది, దోషులను రక్షించిన వాళ్ళు అవుతారు. కాబట్టి మౌనాన్ని వీడండి. ఎక్కడ అన్యాయం జరిగినా నోరు విప్పండి. ధైర్యంగా అడుగు ముందుకేసినప్పుడే పిల్లలను మనం రక్షించుకోగలుగుతాము. పిల్లలే మనకు దేశ భవిష్యత్తు. పిల్లల భద్రత అందరి బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం బాధ్యతాయుతంగా మెలుగుదాం. Thank you.